ఇక వెలుగు వచ్చే సమయమైంది. అమ్మ వస్తుంది.
ఓ మహాదేవి, మహిషాసురుడు మమ్మల్ని స్వర్గం నుండి వెలివేశాడు. నీ శక్తి తప్ప ఎవ్వరూ అతన్ని ఆపలేరు.
మీరు దిగులు చెందకండి. నేను తొమ్మిది రూపాల్లో ఉద్భవించి ఆ మహిషాసురుని అంతం చేస్తాను.
హాహాహాహా! ఇప్పుడు నేనే ఈ ముల్లోకాలకి అధిపతిని. నన్నెవ్వరూ ఎదిరించలేరు.
సోదరా తామ్రాసురా, వెళ్ళి ఆ శైలపుత్రిని చంపేసురా, విజయం నీదే.
అలాగే ప్రభు, ఇప్పుడే వెళ్ళి నా ప్రతాపం చూపించి ఆ దేవతలను నాశనం చేస్తా.
ఓ దుర్గాదేవి, నన్ను చూసి దేవతలు అందరూ పారిపోతున్నారు. ఒక్క దెబ్బతో కొండల్ని సైతం నాశనం చేస్తాను. నువ్వు నన్ను ఓడించగలననుకుంటావా?
అగ్ని దహించేది కేవలం బలహీనాన్ని మాత్రమే. ధర్మశక్తిని ఎప్పుడూ జయించలేవు తామ్రాసురుడా. ఈ త్రిశూలం ధర్మానికి ప్రతీక. నిన్ను లయపరచడానికే ఇది సిద్ధమై ఉంది.
నా శక్తిని చూసి దేవతలే దాక్కుంటున్నారు. నువ్వెవరు నాకు ఎదురవ్వడానికి?
దేవతలు ఎదురవ్వకపోతే దేవి అవతరిస్తుంది. నువ్వు రాక్షసుడివి, నేను శక్తి స్వరూపిణిని.
హ, ఆపు నీ మాటలు. రా, చూసుకుందాం. నువ్వు నేనా అనేది ఈరోజు తేలిపోతుంది.
ఇక నీ అంతం నా చేతిలోని.